పడతా, నేను పడతా. కానీ అయ్యా అయ్యవారు సరే కానివ్వండి అయ్యారు. అన్నా నన్ను పడిపోతాం పడిపోతాం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం.
గోపి ఎక్కమాక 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 గోపి జాగ్రత్త ఎక్కమాక. ఇటు వెళ్తా వద్దు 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 వద్దండి.
చాలు, ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలండి, ఇంక చాలు, ఇంక చాలు. అయ్యా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రోహిత్ కొబ్బరికాయ ఇవ్వ, రోహిత్ కొబ్బరికాయ.
సార్ ఏంటి సార్? సార్ వేసేయండి సార్. ఫోన్ తీయన్నా
నాన్న ఇలా పుచ్చుకో ఒకసారి, ఇలా పుచ్చుకో బాబు. సారీ బండి
సార్ ఇక్కడే వదిలేయండి సార్. సార్ ఇక్కడే వదిలేయండి.
ఓకే ఓకే. మీరేమో మామూలుగా వేసేయండి సార్. నమః పార్వతీపదే హర.
ఎందుకురా ఫ్రేమ్ పెడతావు ఇటు? వెళ్ళిపోతుందని చూస్తావా పెడుతుందని పెడతావా?
కింద వేసి ఇలా నీరాజనం దర్శయామి. నీరాజన
అన్నా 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 ఏంటన్నా ఒక్క ఒక్క చోట సరిగ్గా పెట్టవేంటి అన్నా నువ్వు?
అన్నట్టు ఉన్నాను, ఒక్క నిమిషం అట్లా ఉన్నాను.
తాగునీరు సాగునీరు తీసుకెళ్ళడానికి ఈ ప్రాంతానికి వచ్చారు. అట్లాగే ఈ వారంలోనే రామానాయుడు గారు చెప్పారు కృష్ణా డెల్టా కూడా నీళ్లు వదులుతామని. అదేవిధంగా మెట్ట ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అంటే చింతలపూడి ఎత్తిపోతల పథకానికి నాలుగు వేల కోట్లు పైగా ఖర్చు పెట్టాము. ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకొక రెండు వేల కోట్లు ఖర్చు అయితే మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం, తిరువూరు, నూజివీడు, గన్నవరం, దెందులూరు, చింతలపూడి మొత్తం ఈ బెల్ట్ అంతా కూడా బ్రహ్మాండంగా సస్యశ్యామలం అవుతుంది. వెస్ట్ గోదావరి కృష్ణ రెండు మెట్ట ప్రాంతాలు కూడా బంగారం అవుతాయి. మొన్న రివ్యూ కూడా రామానాయుడు గారు అన్ని కూడా చూడటం జరిగింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఆ స్కీమ్ రెండు వేల కోట్లు ఇవ్వాలనే పట్టుదలలో ఆయన కూడా ఉన్నారు. ఆ చింతలపూడి కూడా పూర్తి చేస్తే లక్ష మంది ప్రారంభోత్సవానికి వచ్చారు. రేపు నీళ్లు ఇచ్చే ప్రాంతానికి కొన్ని లక్షల మంది చింతలపూడి ఆ గోదావరి తల్లి నీళ్ల కోసం మెట్ట ప్రాంతం వెస్ట్ గోదావరి కృష్ణ ఎదురు చూస్తుంది. తప్పకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో, రామానాయుడు గారి నాయకత్వంలో అన్ని ప్రాంతాలకు కూడా తాగునీరు సాగునీరు వెళ్ళడానికి జలవనరుల శాఖ అన్ని కార్యక్రమాలు.
ఈ ఈరోజు ఈ గోదావరి వాటర్ ఇక్కడ ఇక్కడ PATTISEMMA ద్వారా ఇక్కడ రావటం చూస్తేనే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మూడు గత కొన్ని రోజులుగా వాటర్ రివ్యూ చేస్తుంటే గుడివాడ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎక్కడ నీళ్ళు లేని పరిస్థితి. మంచినీళ్ళు ఆల్రెడీ గుడివాడ మున్సిపాలిటీలో అయితే రెండు రోజులకు ఒకసారి అని చెప్పి అనౌన్స్ చేసాం. ఆ పదిహేనో తారీఖు దాటితే మా పరిస్థితి ఏంటనేది టెన్షన్ టెన్షన్ గా ఉంది. అలాంటి పరిస్థితిలో రెండు రోజులకు ఒకసారి వాటర్ అని చెప్పి నేను రీసెంట్ గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఇక పల్లెల్లో ఇట్లో అయితే కనుక పూర్తిగా చెరువులన్నీ ఎండిపోయి ఉన్నాయి. శాంతం మురుగునీరు లాగా వస్తుంది. అసలే మాకు ఫిల్టర్ మెకానిజం కూడా చాలా పోయి ఉన్న పరిస్థితిలో కనీసం నీరు కూడా ఇవ్వలేని పరిస్థితి చూసుకుంటే భయం వేస్తా ఉంది. ఇప్పటిదాకా వెంటనే రియాక్ట్ అయ్యి మనకి పట్ట ఈ PATTISEMMA ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఆ, మాకు మాకు ఇప్పుడే దాహం తీరినట్టుంది. యాక్చువల్లీ చూస్తుంటేనే మాకు కొంచెం గొంతు తడిసినట్టు అనే పరిస్థితిలో ఉన్నాం. ఇది వాటర్ ఇస్తే అన్నందుకు, ఈ వాటర్ తీసుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ముఖ్యంగా మన మంత్రి మంత్రివర్యులు NIMMALA RAMANAIDU గారికి చాలా thanks చెబుతా ఉన్నాం. కొంచెం మా నీళ్లు దాహం త్వరలో తీరుతుందని చెప్పి ఇది.
తోటి అసత్యాలతోటి ప్రచారం చేసి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఏదైతే వాళ్ళ అవినీతి పత్రిక కరపత్రిక సాక్షితో రోజు విష ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ చాలా క్లియర్ గా అసలు పోలవరం నిర్మాణం పూర్తవుతుంది, చేయగలుగుతున్నాం, నిర్మాణాన్ని ప్రారంభించగలుగుతున్నాం అని అంటే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోటి ఏదైతే ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేయడం ద్వారా, అది కూడా రెండు రాష్ట్రాల ఏర్పడిన తర్వాత అయితే అది తెలంగాణ ఆమోదించదు కాబట్టి ముందుగానే నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్లి ఒక ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చి ఆ ఏడు ముంపు మండలాల్ని ఆంధ్రాకి బదిలీ చేశారు కాబట్టి ఈవేళ పోలవరం నిర్మాణం పూర్తవుతున్నటువంటి పరిస్థితి. లేని పక్షంలో అసలు పోలవరమే ఆ రోజే ప్రశ్నార్థకం అయిపోయినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఇప్పుడు కూడా ఈ రాష్ట్రానికి ప్రజలకి మేలు చేకూర్చేటువంటి విధంగానే తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు కూడా తీసుకుంటారు. అవన్నీ కూడా చూసి, అంటే ఎక్కడైతే పోలవరం పూర్తవుతుంది, ఎక్కడైతే పోలవరం పూర్తి అవడం ద్వారా గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ప్రవహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కరువు రహిత రాష్ట్రంగా మారిపోతే ఇంకా మమ్మల్ని ఎవరిని కూడా పట్టించుకోరు, గుర్తించరు అనేటువంటి ఆలోచనతో ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించాలనేటువంటి ఆలోచనతో ఉమ్మగారు చెప్పినట్టుగా అటు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ ఇట్లా రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసి అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా ఆటంకం చేసేటువంటి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీక్ష దక్షతకు ముందు చూపుకి నిర్వచనం PATTISEMMA ప్రాజెక్టు. ఏదైతే ఈవేళ మన తెలుగు బిడ్డ కేఎల్ రావు ఆనాడే చెప్పాడు, భారతదేశాన్ని కరువు కాటకాల నుంచి దుర్భిక్ష పరిస్థితుల నుంచి కాపాడగలిగేటువంటి శక్తి ఒక్క నదుల అనుసంధానానికి మాత్రమే ఉంది, ఒక గార్లెండింగ్ ఆఫ్ రివర్ ద్వారానే అది సాధ్యమవుతుందని మన తెలుగు బిడ్డ కేఎల్ రావు ఏదైతే ఆ రోజు చెప్పాడో ఆ కలలను ఆ భారతదేశంలో నిజం చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ గోదావరిని కృష్ణను అనుసంధానం చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే POLAVARAM PROJECT ద్వారా బహుళార్థకమైనటువంటి ప్రయోజనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా ఇచ్చేంత వరకు గోదావరి జలాలు ఏదైతే ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీలు వృధాగా సముద్రంలో ఏదైతే కలిసిపోతూ ఉందో ఆ నీటిని మరి పట్టి ఏదైతే POLAVARAM PROJECT పూర్తయ్యేంత లోపుగా మరి ఆ గోదావరి జలాలను ఇటు ఏదైతే మరి మన కృష్ణాకు మరి డెల్టాకు అందించడం ద్వారా PATTISEMMA ద్వారా, తద్వారా ఇక్కడ ఏదైతే కృష్ణా డెల్టీకరణ డెల్టాను మరి స్థిరీకరణ చేయడంతో పాటుగా ఏదైతే ఇక్కడ కృష్ణాకి ఇచ్చినటువంటి వాటర్ ద్వారా రేపు శ్రీశైలంలో ఆ బ్యాక్ వాటర్ అటు మరి ఏదైతే రాయలసీమకు పంపించడం ద్వారా, అదేవిధంగా ఏదైతే పురుషోత్తపట్నం ఎత్తిపోతల ద్వారా మరి ఏదైతే ఏలేరు రిజర్వాయర్ కి తీసుకుని అక్కడి నుంచి స్టీల్ ప్లాంట్ కి, అదేవిధంగా విశాఖకి త్రాగునీరుకి అందించేటువంటి విధంగా. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే పోలవరం
మంత్రిగా చేసిన దేవినేని ఉమా గారు ఇక్కడ ఎంతో కృషి చేశారు. ఆ సమయంలో ఇక్కడ హారతి కార్యక్రమాల ద్వారా ఎంతో మంది ప్రజలకి జీవనోపాధి ఉండేది. ఆ జీవనోపాధి కూడా లేకుండా పోయింది. ఎంతో మంది చిరు వ్యాపారులు కూడా రోడ్డు మీద పడి జీవనోపాధి కోల్పోయిన పరిస్థితుల్లో మేము మంత్రి గారిని ఒకటే కోరుతున్నాం, మళ్ళీ ఇక్కడ హారతి ప్రోగ్రాం పెట్టండి. ఇక్కడ కలకలలాంటిది టూరిజం పది వేల మంది రోజు ఇక్కడ ఉండేవాళ్ళు. తప్పకుండా అందరికీ జీవనోపాధి అయినటువంటి హారతి ప్రోగ్రాం కూడా మీరు దయవుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర దృష్టికి తీసుకెళ్లి మొదలు పెట్టాలని మేము అందరం కూడా వెళ్ళి పోరాటం జరుగుతుంది. తప్పకుండా అది కూడా ప్రారంభించి ఈ ప్రాంతం, ఈ ఇబ్రహీంపట్నం ప్రాంతం గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా కలకలలాడేదో మళ్ళీ గత ఇంకొక నెల రోజుల్లో అదే విధంగా కలకలలాడాలి. కాబట్టి ఇక్కడ చాలా భారీగా ప్రజలు మన మీద అందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు. అటువంటి హారతి కార్యక్రమాన్ని కూడా మీరు వెంటనే ప్రారంభించాలని కోరుకుంటూ మా అందరి తరఫున, మా కృష్ణా డెల్టా ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి, మంత్రిమండలికి, అంతేకాకుండా ముఖ్యంగా రామానాయుడు గారికి ధన్యవాదాలు.
ఎండల నారాయణపూర్, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల, ఇప్పుడు ప్రకాశం బ్యారేజీలో కూడా పన్నెండు అడుగు మూడు టీఎంసీలు లేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు రాకూడదనే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నదుల అనుసంధానం ఏదైతే గోదావరి తల్లి నీళ్లు మూడు వేల టీఎంసీలు సముద్రంలో పోతున్నాయని మార్చి రెండు వేల పదిహేను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగిన రోజు అది. ఆ పుణ్యదినాన రెండు వేల పదిహేను మార్చి ఇరవై తొమ్మిదిన చంద్రబాబు నాయుడు గారు దీన్ని శంకుస్థాపన చేశారు. సెప్టెంబర్ పదిహేనున ఐదు నెలలు తిరగకుండా, ఆరు నెలలు పూర్తవకుండా పవిత్ర సంగమం అని నామధేయం చేసి ఈ ప్రాంతానికి అన్నీ కూడా చిట్టడవులు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా తెలుసు. దీన్నంతా కూడా పవిత్ర స్థలంగా తీర్చిదిద్ది దీనికి పవిత్ర సంగమం అనే నామకరణం చేసి గోదావరి తల్లి నీళ్ళనే ఇక్కడ కృష్ణమ్మలో కలిపితే చెంబుతో పోసామన్నారు, చెరువులో తెచ్చి పోసామన్నారు. ఇవాళ నాలుగు వందల టీఎంసీలు, ఇందాక రామానాయుడు గారు చెప్పినట్టుగా తెలుగుదేశం ప్రభుత్వంలో మూడు వందల టీఎంసీలు ఏదైతే పంపులు పీకుతానన్నాడే ఇప్పుడు పార్టీ పీక్కునే పరిస్థితి వచ్చింది జగన్ రెడ్డి గారు. ఇవాళ నాలుగు వందల వంద టీఎంసీలు మొన్న దేవుడి స్క్రిప్ట్ పంపులు కట్టేశాడు మూడేళ్లు, కానీ చివరి సంవత్సరంలో తప్పని పరిస్థితిలో పంపులేశాడు. ఆ విధంగా.